చేర్యాల కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాలని All India Trade Union Congress రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు అంది అశోక్ పిలుపునిచ్చారు. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా గురువారం చేర్యాల మండలంలోని గుర్జకుండ క్రాస్ కొమరవెల్లి కమాన్ వద్ద జాతీయ రహదారిపై ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా అంది అశోక్ మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన గత పన్నెండేళ్లలో కార్మిక వర్గాన్ని పట్టించుకోకుండా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చిందన్నారు. కార్మికులు పోరాటాల ద్వారా సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను సవరణల పేరుతో బలహీనపరుస్తూ వారి హక్కులను హరించిందని విమర్శించారు.
వెంటనే రద్దు చేసి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు ప్రతి నెల జీతం ఇరవై ఆరు వేలు కనీస వేతనాన్ని అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పును కూడా అమలు పరచాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరియు కార్మికులను, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను క్రమబద్ధీకరి ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పూర్తి సంపూర్ణంగా మద్దతు తెలపడం జరుగుతుంది. కార్మికులు ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు కుట్ర చేస్తున్నావు, కుతంత్రాలు చేస్తున్నావు నరేంద్ర మోడీ గారు. కార్మిక వర్గమంతా రాబోయే రోజులలో మీ బీజేపీ పార్టీని, కేంద్ర ప్రభుత్వాన్ని తన్ని తరిమి కొట్టి రాబోయే రోజుల్లో ఓటు ద్వారా తగిన గుణపాఠం చెప్పక తప్పదని సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తాను. రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున మరి ప్రజా ఉద్యమాలు, కార్మిక ఉద్యమాలతో పాటు ఈ బీజేపీలను పరిష్కారం చేయాలి. మరియు హమాలి వివిధ రంగాలలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గానికి సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు చేసి సమగ్ర చట్టాలు తీసుకొచ్చి ఉన్న చట్టాలను, నలభై నాలుగు కార్మిక చట్టాలను తూచా తప్పకుండా నరేంద్ర మోడీ అమలు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కార్మికుల శ్రమతోటి, పోరాటాలతోటి, త్యాగాలతోటి అమలు చేసుకున్నటువంటి అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈరోజు జాతీయ కార్మిక సంఘాల పిలుపు పిలుపు మేరకు దేశవ్యాప్తంగా వివిధ రంగాలలో ఉన్నటువంటి కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, హమాలి, వివిధ రంగాల కార్మిక వర్గాలందరూ కూడా ఈరోజు సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. ఆ సమ్మెకు మద్దతుగా ఈరోజు చేర్యాల మండలంలోని కొమరవెల్లి కమాన్ గుర్జకుంట క్రాసింగ్ ఆవరణలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో రోడ్డుపై నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఈ కార్మిక సంఘాల సమ్మెకు మద్దతుగా సిపిఐ కోడ్లు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ లేబర్ కోడ్లు ఎవరికి ఎవరి మేలు కోసం తీసుకొచ్చండి అనే సందర్భంగా అడుగుతా ఉన్నాం. కార్మికులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్, నిరుపేద కార్మికులు పోరాడి రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి శ్రమతోటి పనిచేసినటువంటి కార్మికుల వర్గానికి వ్యతిరేకంగా, ఇటు సంపన్నులకు, రైతులకు వ్యతిరేకంగా మరియు తీసుకొచ్చి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా మలిచినటువంటి పరిస్థితి ఉంది.